Hello friends, welcome to my channel.
Friends, ఈరోజు మనం ఈ వీడియోలో రాగిపిండి బెల్లంతో లడ్డూలను చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. దానికంటే ముందుగా నేను మీకు ఒకటి చెప్పాలండి. నేను రిటర్న్ గిఫ్ట్ది ఒకటి షార్ట్స్లో మొన్న ఒక వీడియో పెట్టాను. దానికైతే చాలా వ్యూస్ వచ్చాయండి. చాలా చాలా thank you అండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి అందులో 2 స్పూన్ల నెయ్యి వేసానండి. వేసిన తర్వాత ఒక కప్పు రాగిపిండిని తీసుకున్నాను. ఈ రాగిపిండి అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. అది ఎలా ప్రిపేర్ చేయాలో కూడా మన ఛానల్లో ఆ వీడియో ఉంది, దాన్ని కూడా నేను కింద లింక్ ఇస్తాను. ఇప్పుడైతే ఈ రాగిపిండినంతా ఒక 9 నుండి 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా వేయించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అలాగైతే మనకి ఇది మంచిగా వేగుతుంది. ఆ వేగినప్పుడు మనకి స్మెల్ కూడా వస్తుందండి, మంచి వాసన వస్తుంది. ఈ రాగిపిండి అంతా కూడా మొత్తం వేగిన తర్వాత ఒక 2 టీ స్పూన్ల కొబ్బరి పొడి అయితే వేసానండి నేను. ఇది ఎండు కొబ్బరి వేసి ఒక్క నిమిషం ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ఈ రాగి పిండిని అంతా కూడా వేయాలి. ఇది చల్లారబెట్టుకోవడానికండి. తర్వాత ఇప్పుడు ఇదే ప్యాన్లో కొన్ని ఒక 2-3 స్పూన్లన్నీ పల్లీలు వేసుకోవాలండి. ఈ పల్లీల బదులుగా మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే వీటిని చల్లారబెట్టడానికి నేను ఒక ప్లేట్లో పోసి పొట్టు తీసి పెట్టానండి. పొట్టు తీసిన తర్వాత మిక్సీలో వేసి బరక బరకగా మిక్సీ గ్రైండ్ చేసుకోవాలండి. బాగా మెత్తగా అయితే బాగుండదు. ఇలా బరక బరకగా మనము ఆ లడ్డూలను తింటుంటే ఆ పల్లీల టేస్ట్ అనేది కూడా మనకి పంటికి తగులుతుంది. అందుకని నేను ఇలా బరక బరకగా గ్రైండ్ చేశానండి. ఇదంతా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అందులో 3/4 కప్పు బెల్లం వేసానండి. 3/4 కప్పు బెల్లం వేసిన తర్వాత ఒక పావు కంటే ఎక్కువ, సగం కంటే తక్కువ వాటర్ పోసాను. ఈ వాటర్ అంతా కరిగిన తర్వాత ఇది కొంచెం లేత పాకంలాగా రావాలండి. బాగా ముదురు పాకం వచ్చిందనుకోండి, ఆ లడ్డూలు అనేవి చాలా గట్టిగా అయిపోతాయండి. అందుకని లేత పాకం ఇప్పుడు నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ పాకం తీసుకోవాలి. తీసిన తర్వాత ఇందాక మనం చల్లారి పెట్టుకున్న రాగి పిండి ఉంది కదా, ఆ రాగి పిండిలో ఇది వేయాలి. మొత్తం వేస్తే కూడా ఇది మనకి కరెక్ట్గా సరిపోతుందండి. అయినా కూడా నేను కొంచెం ఆపేసి దీన్ని ఈ పాకాన్ని ఇందులో వేసి ఒకసారి కలుపుతున్నాను. కలిపిన తర్వాత ఇది కొంచెం చల్లారిన తర్వాత లడ్డూలు చుట్టుకోవాలండి. వేడి మీద లడ్డూలు చుట్టాలంటే నాకైతే అస్సలు పట్టుకోవడం అస్సలు వీలు కాదండి. మా చెల్లెళ్ళు అయితే వేడి మీద ఉన్నా కూడా లడ్డూలు బాగానే చుడతారండి. నాకేంటో కానీ నాకు వేడి పట్టుకుంటే చాలా ఇలా చేయి కాలిపోతుందండి. అందుకని నెయ్యి కొంచెం చేతికి నెయ్యి అప్లై చేసి లడ్డూలు చుడుతున్నాను. గోరువెచ్చగా ఉన్నప్పుడు నేను ఈ లడ్డూలను అయితే చుడుతున్నాను. ఇప్పుడు ఈ మిగతా బెల్లం పాకం కూడా నేను ఇందులో వేసాను. ఇది కరెక్ట్గా సరిపోయిందండి. ఇది కూడా అంతా వేసిన తర్వాత అందులో నేను జాలి ఎందుకు పెట్టానంటే ఇందులో పూసలు అలాంటివి ఉంటాయి కదండి మనకి బెల్లంలో, అందుకని నేను జాలి పెట్టి దాంతో వడపోసాను. పోసిన తర్వాత మళ్ళీ ఒకసారి దీన్ని అంతా కూడా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు లడ్డూలు చుట్టుకోవడమేనండి. ఫస్ట్ ఒక లడ్డు చూపించినాను కదా నేను. ఇలా నెయ్యి చేతికి నెయ్యి అప్లై చేసుకుంటూ లడ్డు చుట్టుకోండి, ఈజీగా అవుతుందండి. ఇలా ఒక్కొక్కటి లడ్డు చుట్టుకుంటూ ఈ ప్లేట్లో వేయడమేనండి. ఇప్పుడైతే చూడండి, ఈ లడ్డూలన్నీ కూడా మనకి ప్రిపేర్ అవుతున్నాయి. ఇవి చాలా బలమండి, పిల్లలకి ఎముకలకి స్ట్రాంగ్ ఉంటాయండి. ఈ రాగిపిండి బెల్లం కూడా మనకి ఒంటికి మంచిదే కదండి. చక్కెర వేయకుండా ఇలా బెల్లంతో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చెప్పండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.